గుంటూరులోని శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణపై ఇంకా వివాదాలు కొనసాగుతున్నాయి. ఓవైపు పనులు ప్రారంభమైనప్పటికీ జేఏసీ నేతలు తమ పోరాటాలను కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ మేరకు better Shankar Vilas over bridge JAC ప్రతినిధులు భారవి మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు. గురువారం గుంటూరు పర్యటనకు వస్తున్న సందర్భంగా సీఎం చంద్రబాబును కలిసి శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణపై వినతి పత్రం అందజేస్తామని చెప్పారు. గతంలో ప్రతిపాదించిన డిజైన్ తోనే ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించాలని డిమాండ్ చేశారు. ఆర్యూబీ నిర్వహించిన తర్వాత ఆర్ఓబీ నిర్వహించాలని సూచించారు. రానున్న 100 ఏళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనులు చేపట్టాలని కోరారు. కానీ పాలకులు మాత్రం వచ్చే 10 ఏళ్ల అవసరాలను మాత్రమే దృష్టిలో ఉంచుకుని ఓవర్ బ్రిడ్జి విస్తరణ చేయడం సరైన విధానం కాదని వారు పేర్కొన్నారు.
Principles of natural justice సారిందా చెప్పినట్టు చట్ట ప్రకారం వ్యవహరించే ప్రభుత్వం అయితే ఇవన్నీ చేయకూడదండి, ఫస్ట్ పాయింట్. రెండోది, చెక్స్ ఇచ్చారన్నారు, అవన్నీ ఇచ్చింది ఆ డ్యామేజెస్ కాంపన్సేషనే తప్ప ల్యాండ్ ఎక్విజిషన్ కాంపన్సేషన్ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా సెటిల్ చేయలేదు. చాలా స్పష్టంగా మీరు అందరూ అర్థం చేసుకోండి. బ్రిడ్జి కడుతున్న 1వ లైన్ 8వ లైన్ వరకన్నా పోనీ చేశారంటే అది కూడా చేయలేదు కాంపన్సేషన్. ఓన్లీ డ్యామేజ్ ఏదైతే జరిగిందో దాని వరకు బాధితులు కొంతమంది చెక్ పంపిణీ చేయడం జరిగింది. దాంట్లో చాలా స్పష్టంగా ఉండండి. ఇప్పుడు ఈ వీళ్ళందరికీ కాంపన్సేషన్ పే చేయాలంటే నేను ఇందా చెప్పినటువంటి నోటిఫికేషను ఇది మొత్తం 3-4 నెలలు టైం పడుతుంది. ఆ ప్రాసెస్ అంతా అమలు చేసి ఫైనల్ అమౌంట్ వచ్చిన తర్వాత 80% బ్యాంక్లో డిపాజిట్ చేస్తే ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు.
పులివెందుల ప్రాజెక్ట్ ఆగింది పులివెందుల ప్రాజెక్ట్ ఆగింది
అప్పుడు ఏ ప్రాజెక్ట్ అయినా టేకప్ చేయొచ్చు. ఇది గుంటూరు అనే కాదు, ఎక్కడైనా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ లో ఉన్నటువంటి చట్టం.
పులివెందుల.
అవన్నీ వైలేట్ చేస్తూ ఇవాళ ప్రభుత్వం సింపుల్ గా మేము చేస్తున్నాం అంటే భయభ్రాంతులను చేసి ఇంకో రకంగా మాకు అనిపిస్తుంది. ఈ 46 మందిని మిగతా షాప్ వాళ్ళని కూడా భయపెట్టి అటువైపు వేసాం, పిల్లలు కట్టేస్తున్నాం కాబట్టి ఇంక ఇది ఆగదనేటువంటి ఒక వాతావరణాన్ని సృష్టించి ప్రజల్ని నిరుత్సాహపరచడానికి, వ్యాపారస్తుల్ని భయపెట్టడానికే తప్ప ఇంకోటి కాదు. రెండోది మొండితనం, ప్రభుత్వం ముందుకెళ్తుంది, వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు. దాన్ని ఆపే శక్తి మాకు ఎంత మేరకు ఉందనేది మేము మా ప్రయత్నాలు మేము చేస్తానే ఉన్నాం. చట్టపరంగా చేయాల్సింది కూడా భవిష్యత్తులో అవసరమైతే కోర్టుకు వెళ్తాం, ప్రజా ప్రయోజనాల వ్యాఖ్య అవసరమైతే వేయాల్సి వస్తే దానికి వెళ్తాం. ప్రయత్నం చేశామండి, సాధ్యపడలేదు. అన్ని ప్రయత్నాలు అయ్యాయి. లోకేష్ గారి ప్రయత్నం చేశాం.
మీరు ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, 2016లో ఆల్రెడీ అరండల్పేట బ్రాడీపేట అసోసియేషన్ కోర్టులో కేసు వేసింది. దానికి ఇవాళ వరకు రిప్లై ఇవ్వాల. మొదటిది మరి అదే కదా సార్ మేము ముత్తుకునేది. ఎట్లా ఉన్నదంటే నిరంకుశత్వం లాగా వెళుతున్నారు, కానీ మేము ఇది జనాలకి ఇష్ట ప్రకారం కడుతున్నామన్న ఇది లేదు. ఆ రోజు లేదు, ఈ రోజు లేదు. పోనీ మీకు ఇప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఎలా వెళుతున్నారని మీరు అడిగాడు. 48 డిగ్రీలు వచ్చినాయండి 48 మందికి. వీళ్ళందరికీ సెటిల్ చేసినాక తెయ్యమని రూల్ ప్రకారం సెటిల్ చేసిన తర్వాత చేస్తారా, లేకపోతే బ్రిడ్జి కట్టేస్తారా? వాళ్ళకి రిహాబిలిటేషన్ ఇవ్వాలి, కాంపెన్సేషన్ ఇవ్వాలి, అన్నీ ఇస్తే కదా. అవి ఇచ్చిన తర్వాత మొదలు పెడితే ఇది. అవన్నీ చేయకుండా చేస్తున్నారంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కాదండి.
కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకి మళ్ళీ అప్లై చేయొచ్చు కదా మీరు?
ఏమండి,
కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పాల్పడుతున్నారే, అంటే కోర్టు ఉత్తర్వులు పాటించలేదని మళ్ళీ మళ్ళీ మీరు కంప్లైంట్ చేయొచ్చా?
కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఇవ్వచ్చు. టు బి ఫ్రాంక్ చెప్పేనా, పర్లేదా? మేమందరం contempt of court notice commissioner గారికి ఇస్తున్నాం సార్. ఎందుకంటే మీరు అన్నారు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అని, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టే. 48 మందిని ధిక్కరించి వెళ్తున్నారు కాబట్టి ఏది కూడా కోర్టు ఇచ్చిన ఆర్డర్ అన్నా ఫాలో అవ్వాలి, లా అన్నా ఫాలో అవ్వాలి. రెండు ఫాలో అవ్వకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది.
అంటే మీరు ఫిజికల్ గా ఇక్కడ ఉద్యమం చేసినా సరే శంకుస్థాపన ఆపలేకపోయారు, పనులు ఆపలేకపోయారు. ఆల్రెడీ కింద పనులు జరుగుతుంది.
ఒకటి మంచి మిత్రులారా, ఈయన గుంటూరు అభినవ బ్రిడ్జిమన్ గా కీర్తించబడుతున్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరాన్ని మరొక 4 బ్రిడ్జిలు తీసుకొచ్చారు. వారు ముందుగా అభినందిస్తున్నాం.